హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనము కొత్తగా మార్కెట్లోకి వచ్చింది కంపెనీ ఫ్రెష్ ఒన్స్ కంపెనీ నుంచి ఒకే భారీగా డీలర్షిప్ అడుగుతున్నారు. ఓకే, మన వైజాగ్లోనే వస్తుంది, అది వచ్చింది అది. ఓకే, చాలా మన ఈ మన అన్ని రకాలుగా యూజ్ చేయవచ్చు. ఒకే రూమ్ ప్రెషరు, తర్వాత టైల్స్ క్లీనింగ్కి, ఫ్లోరింగ్ క్లీనింగ్కి, తర్వాత గ్లాస్ క్లీనింగ్కి అన్ని రకాల విధాలుగా కూడా ఉపయోగపడుతుంది. చాలా బాగుంటుందండి. నెంబర్ వన్గా మనం మన ఇంట్లో బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ చాలామంది కుక్కలు వాటిని పెంచుతుంటారు. అలాంటి పినాయిల్ ఇవన్నీ వేస్తుంటారు. ఆ ఏం అన్నిటికి చెక్ పెట్టి వచ్చి ఒకసారి అవేం కాకుండా కూడా మనం ఈ లిక్విడ్ వాడితే చాలండి, మీకు అన్నీ కూడా స్మెల్ అన్నీ పోతాయి దూరంగా. ఎవరికైనా కావాలంటే షాపులకి వాటికి ఏవో ఇస్తారంట వాళ్ళు. మీరు కూడా. సో మనం ఇప్పుడు డిమో చూద్దాండి. డిమో ఓకే, మనం ఒక బకెట్ వాటర్ తీసుకున్నాం, స్టిక్ తీసుకున్నాం. తర్వాత ఫ్రెష్ ఒన్స్ కంపెనీ నుంచి ఒక 3 కప్పులు వాటర్ వేద్దాము. అది ఎలా ఉంటుందో స్మెల్ అంతా కూడా చాలా బాగుంటుంది నీట్గాన. రూమ్ కూడా తెల్లగా ఉంటుందండి నీట్నెస్గాన. మన ఇంట్లో ఒక ముసలి కానీ ఎవరైనా ఉన్నా సరే స్మెల్ వస్తుంటుంది. అలాంటి స్మెల్ కూడా ఏం రావండి. మన ఎయిర్ ఫ్రెష్ లాగా మీరు చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. మనం ఎయిర్ ఫ్రెషనర్ కొనాలంటే ఇంట్లోనే మన అది మినిమమ్ 100 గ్రాములే 75 రూపాయలు, అలానే అంటే 150 రూపాయలు అవుతుంది 200 mlకి. అదే ఇది 1 లీటర్ కూడా చాలా చాలా తక్కువ ఖర్చులో కూడా ఉంది. మరి పెద్ద పెద్ద మార్కెట్ కాలు మీద పడినా చేతుల మీద పడినా సరే ఏం అవ్వదండి ఇది లిక్విడ్. ఓకే, నో ప్రాబ్లం అండి, ఇది చాలా బాగుంటుంది. ఇంకా రూములు ఉన్నాయండి, డోర్ కర్టన్కి వాటికి అన్నిట్లు కూడా కొట్టుకోవచ్చండి, ప్రాబ్లం లేదు, చాలా బాగుంటుంది. రూమ్ అంతా కూడా ఫ్రెష్గా ఉంటుందండి. మన రూమ్ కూడా ఈ మంచాల మీద వాటి మీద ఇప్పుడు ఒక కంపెనీలో అంటే పెద్ద పెద్ద కంపెనీ అంటే ఒక యాడ్ ఖర్చు పెట్టాలంటే సంవత్సరానికి 2 కోట్లు 3 కోట్లు అవుతుంది ఖర్చు మొత్తం. అలాగే చిన్న కంపెనీ అన్నమాట. చిన్న కంపెనీ వల్ల మనకి సపోర్ట్ చేయాలని నేను కోరుకుంటున్నాను. ఇలాంటివి ఫ్రెష్ ఒన్స్ కంపెనీ మన మీరు మీ ఎవరికైనా డీలర్షిప్ కానీ ఎవరికైనా కావాలన్నా సరే ఇస్తానన్నారు వాళ్ళు. చాలా బాగుంది అంతా కూడా నీట్గా. బాత్రూమ్కి వెళ్దాము. బాత్రూంలో కూడా ఎలా ఉందో చూడండి. ఆ బాత్రూంలోని మనం కొట్టగానే ఫ్రెష్నెస్ చాలా స్మెల్ ఉంటుందండి. మన పినాయిల్తో వాటితో కడుగుతాం, పినాయిల్ వాటిలో కూడా నీ స్మెల్ లాగా వచ్చేస్తుంది. అందువల్ల ఈ పినాయిల్ ఏం అవసరం లేదు. ఏ కంపెనీ అయినా సరే బాటిల్స్ ఇస్తారు, గన్నలు ఇవ్వరండి. గన్నలతో కలిపి ఈ కంపెనీ ఇస్తుంది. గన్న ఖరీదు మా 30 రూపాయలండి. ఓకే, నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. Srinu talks YouTube channel చాలా తక్కువ పైసే పడుతుంది. అందరూ కూడా.